కోరుకోమల్లప్పుడు అమ్మవారి ఎల్లమ్మ నలుగురు కొడుకుల ఆడవిలను సంతాన బలం కోరుకున్నదాట. నలుగురు కొడుకుల ఆడవిల్లని సంతానం కోరినప్పుడు ఎల్లమ్మ గర్భవాసమందు నలుగురు కొడుకుల ఆడవిల్ల పుట్టిండ్రు. పుట్టిన పిల్లలకు ఒకవేళ పురుడు చేసి పుణ్యం చేసి మరి అటువంటి పెద్దవాడు పరశురాముడు, నడిపేవాడు డొక్కలయ్య, జంపనేశ్వరుడు, చిట్కలనాథుడు ఆడవిల్ల గౌరమ్మని పేరు పెట్టింది. ఒకనాటి సమయాన రాముడే రాముడు మరి అటువంటి భార్గవి రాముడైనా యారముల్ల పట్టము లోపల మేనబావల పట్టము లోపల ఆటల కంట వెళ్ళిపోయినప్పుడు అన్ని ఆటలలో రాముడు అఖండ విజయము సాధిస్తూ ఉండగా మలిశెట్టి రాజులు కపటవాది వాళ్ళు రామా పరశురామ మీ తల్లి ఎల్లమ్మ మధ్య రంకులు చేసి ఆడపిల్లలు కన్నది కోటి రంకులు చేసి కొడుకులు కన్నది. మీ తల్లికి మొగడు లేడు, మీకు తండ్రి లేడని చెప్పి రాముని అనరాని మాటలు అన్నప్పుడే నా భార్గవి రాముడమ్మా మట్టేడు మావరం ఎల్లమ్మ లోకిళ్ళకి ఏరవచ్చ రామయ్యో రామయ్యా. రాముడు ఒకవేళ లోగిళ్ళకి ఏరవచ్చిండు, అమ్మా ఎల్లమ్మ లోకమంత పాట పాడుతుంది. రండదాని కొడుకులకు రాజ్యర్గం లేదట, ముండదాని కొడుకులకు ముంగిళ్ళు లేవంట. తండ్రి చచ్చినాక కన్నమంటున్నారే అమ్మా. ఇంతమంది జనం కనబడతా ఉన్నారు, నన్ను కన్నా నా జనకుడు కనబడతలేడు ఎల్లమ్మో రేణుకా అని చెప్పి ఒకవేళ రాముడు ఎల్లమ్మని బట్టి మారు మారు దెబ్బలు మర్దిస్తూ ఉండగా రాముడు పెట్టి బాధలకేగలేక అమ్మవారు రేణుక ఎల్లమ్మని ఎక్కడ పోవాలి భగవంతా అని చెప్పి అలనాడు జమదగ్ని ఏమన్నాడు, 12 12 24 ఏళ్ళు దాకా నా పేరు నన్ను తప్పిన వారి పేరు చెప్పొద్దన్నాడు. ఇవాళ చూడబోతే 12 ఏళ్ళు నిన్న ఇంకా 12 ఏళ్ళు కాలం ఎట్లా గడవాలని చెప్పి అమ్మవారు రేణుక ఎల్లమ్మ జగతి మీద జోగురాల వేషం కట్టుకొని నేను ఎక్కడ పోవాలి గంగల పడాలని చెప్పి అరిచేతులు అంజనం పెట్టే వరకల్లా సట్టి ప్రాతాల్లో గంగాదేవి కనబడుతున్నది. గంగ ఒడ్డుకు ఏర వచ్చి అమ్మా గంగమ్మ నీ గంగ లోపల నన్ను అరగడియసేపు దాచుకున్నట్లయితే నా కొడుకు బాధకెళ్ళి బయటపడుతున్నాడంటే గంగదేవి ఒకవేళ రాముని పేరు చెప్పేటి వరకల్లా గడగడ వనికి కవరైపోతున్నదాట. బిడ్డారేనుక ఎల్లమ్మ నా గంగ లోపల జాగలేదు కానీ గంగ దాటిపోతే సాలి చక్రపురి పట్టణం లోపల ఈ యొక్క 18 జాతి నిధుల వాళ్ళు ఉన్నారు, ఎవరి ఇంటికి అయినా కానీ నిన్ను దాచుకుంటారని చెప్పి ఎల్లమ్మతోటి చెప్పి మరి ఆ గంగ మీదకి వెళ్ళి బరట కొంగ వరిసిందాట. ఎల్లమ్మ తల్లి ఏనాడు ఒకవేళ సాలి చక్రపురి పట్టణం ఏరవచ్చి కాపుల ఇళ్ళల్ల కన్నాల ఇళ్ళల్ల కోమట్ల ఇళ్ళల్ల కోంటు ఇళ్ళల్ల ఎవరింటికి పోయినా కానీ ఎల్లమ్మని ఇంట్లోకి రాణిస్తలేరు, ఇళ్ళల్ల దాచుకుంటలేరు. తిరుగుకుంటా తిరుగుకుంటా ఎల్లమ్మ కట్ట గడపకు చిట్ట చివర ఉన్న జాంబవుల వాడళ్ళకు వస్తున్నదమ్మో రేణుక. ఆ జాంబవుల ఇళ్ళకి ఏర వచ్చినప్పుడు పెద్ద మేతని మాతలింగమ్మ కన్నవారు చూసిర్రు, అమ్మ మా ఇంటి లోపల జాగలేదు గాని ఈడికి దగ్గర సాలుసింతలు సోలు యాపల దగ్గర చెక్కవి ఏడు లంద గోళాలు ఉన్నాయమ్మా. ఏడు లంద గోళాలు శుభ్రం చేస్తా ఉన్న లంద లోపల దాసుకో అని చెప్పిందట.
అట్లా చేస్తే తెలుస్తుంది. అవసరమైతే అది కూడా పడాలి.
మళ్ళప్పుడు రేణుక పంచదేవత ఎల్లమ్మ కన్నవారు చూసింది, అలా రుణాలు బందే రూపేణ బస్పత్ని సుతాలయ విధి రాసిన రాత రాత తప్పలేదు.
అట్లా అది పడని.
మన వంతున ఉన్న భాగ్యము వైకుంఠమైన తప్పదన్నట్టుగా నా వంతుల ఈ లందగోళ ఉన్నదనుకోని అన్నలారా వెళ్ళిపోయి అందరూ శుభ్రం వేయమన్నప్పుడు జాంబవులు వెళ్ళిపోయి అందరూ సముద్రాల ఒడ్డుకు తీసుకుపోయి మరి అటువంటి శుభ్రంగా కడుక్కొని లందకు జాజు సున్నము పసుపు కుంకుమతోటి అలంకరణ చేసి ఎల్లమ్మ తల్లిని లందకాడికి తీసుకొచ్చే వరకల్లా ఇక నేను లంద లోపలికి వెళ్ళిపోతున్నానని చెప్పి అమ్మవారి ఎల్లమ్మ కుడి పాదం లేపి లందగోళం మీద పెట్టే వరకల్లా అమ్మవారి ఎల్లమ్మకు కొడుకులు ఆదికొస్తలేరు, తల్లిదండ్రులు ఆదికొస్తలేరమ్మో. ఎంతసేపు చెప్పినా ఆడవిల్ల నిన్నరు ఆడవిల్ల బాబా మరి అటువంటి బాధ వేరంటారమ్మో అమ్మలారా. ఆడివిల్ల ఆత్మ ఆడివిల్లకే అర్థమవుతుంది అన్నట్లుగా లంద మీద ఎల్లమ్మ కాలు పెట్టే వరకల్లా ఆడివిల్ల గౌరమ్మ అది కోసం ఉన్నదమ్మా ఓ దేవుడు, అది కోసం ఉన్నదే అమ్మలారా. ఇక లంద మీద పడ్డదమ్మా ఎల్లమ్మ, లంద మీద పడ్డదమ్మా దేవి ఎల్లమ్మ. ఇక రామమ్మ కన్న బిడ్డ గౌరమ్మ,
రామమ్మ కన్న బిడ్డ గౌరమ్మ,
రామమ్మ కన్న బిడ్డ గౌరమ్మ.
రామమ్మ కన్న బిడ్డ గౌరమ్మ,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ,
నేను వెళ్ళిపోతున్నా నా బిడ్డ,
నేను వెళ్ళిపోతున్న బిడ్డ గౌరమ్మ.
నేను వెళ్ళిపోతున్న బిడ్డ నా బిడ్డ,
ఇక నిన్ను కన్నాను గాని నా బిడ్డ
నా బిడ్డ,
నీ రాత కానలేదు కనలేదమ్మా. ఇక నేను వెళ్ళిపోయినాక గౌరమ్మ,
నేను వెళ్ళిపోయినాక గౌరమ్మ,
నేను వెళ్ళిపోయినాక కళ్ళ బిడ్డ
నేను వెళ్ళిపోయినాక కన్న బిడ్డ,
ఆకలైతే అల్లం ఎవరు పెడతారే,
ఆకలైతే అన్నవారు వెళ్ళారే,
రూపలైతే నీళ్ళు ఎవరు వస్తారమ్మా,
లోపలైతే నీళ్ళు ఎవరో పోతారమ్మా,
నీకు తలకు పోసే వాళ్ళు ఎవరే గౌరమ్మ,
గౌరమ్మ,
తలకు పోసేవారు ఎవరే గౌరమ్మ,
తలగోసేవారు ఎవరే గౌరమ్మ,
నీకు కుదుల కుదుల జడలేసేవారు ఎవరమ్మో,
ఎవరమ్మ,
కుదుల కుదుల వారెవ్వరే. అమ్మా తల్లి లేని పిల్లలుంటే లోకములా,
తల్లి లేని పిల్లలుండే లోకములా,
తల్లి లేని పిల్లలుంటే అమ్మలారా ఇక తగదప్పరాని పాదాలు వస్తాయమ్మో.
తల్లి లేని పిల్లలుండే అమ్మలారా, తగరము వాదాలు
అందుకే అంటారమ్మా పెద్దలంతా,
అందుకే అందరమ్మా పెద్దలంతా,
సత్యందాని పిల్లలుంటే అమ్మలారా
తల్లిదాని పిల్లలుండే అమ్మలారా,
వచ్చిన కాళ్ళ కాడ అన్నారమ్మా,
వచ్చిందాని కాలకాడ అందరమ్మా,
వచ్చిన కాళ్ళ కాడ అన్నారమ్మో.
వచ్చిందాని కాలకాడ అందరమ్మా.
ఓ బిడ్డ గౌరమ్మ గౌరమ్మ
ఓ బిడ్డ గౌరమ్మ గౌరమ్మ,
బిడ్డ నిన్ను కల్లారు కానీ నా బిడ్డ
నిన్ను కన్నాను కానీ నా బిడ్డ,
నీ రాత కాని లేదే గౌరమ్మ.
నేనాదగాని నా బిడ్డ,
అన్నలు మగవాళ్ళు బిడ్డ నాయమ్మో,
అందరూ వాళ్ళు బిడ్డ నాయమ్మ,
ఏ కష్టం వల్ల చేసి బతుకుతారే,
ఏ కష్టమన్నా ఏది బతుకుతారే.
నువ్వు అడ్డబట్ట కట్టిన ఆడి వెళ్ళవమ్మో,
అన్నబడ్డ కట్టిన ఇల్లమ్మ,
అడ్డబట్ట కట్టిన ఆడి విల్లవే.
అన్నబడ్డ కట్టిన
ఈ ఒక్క బొక్క ఎక్కువ తింటే గౌరమ్మో
ఒక ముక్క ఎక్కువ తింటే గౌరమ్మ,
దీని కడుపు పెద్దదంటదే నాయమ్మా.
కడుపు పెద్దదంటే అమ్మ,
ఇక తలమాస్త కొప్పు పెద్దదంటారు బిడ్డ,
తలమాత గొప్ప పెద్ద అంటారు బిడ్డ,
తలమాస్త కొప్పు పెద్దదంటారమ్మా.
తలమాత గొప్ప పెద్ద అంటారమ్మా.
ఇక అడవిళ్ళకు తల్లిదండ్రులు ఉంటే బిడ్డ
రామ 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 రామ,
ఏడాదికి 12 12 పండుగలల్లా
ఏడాది 12 12 పండుగలల్లా
ఇక ఇంటికి పిలిపించుకొని నాయమ్మా
ఇంటికి తీసుకొని నాయమ్మ,
గంగబడి వాళ్ళు వస్తారమ్మా.
ఓడి గంగ వాళ్ళు వస్తారమ్మా.
ఇక నేను వెళ్ళిపోయినాక నా బిడ్డ నువ్వు ఎవరిళ్ళ పని కూడా పోతావమ్మా. ఇక బిడ్డ నాది ఎదుకొని ఎల్లమ్మో
ఎల్లమ్మ
గోడు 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 అమ్మలారా, ఇక గోడు వలువ పట్టరా భగవంతుడా.
భగవంతుడా,
కొడుకా ఓ కొడుక రాముడా పరశురామా, ఇయ్యా నువ్వు ఎయ్యబట్టుకేరా గల్ల కొడుకో.
నువ్వు
ఇయ్యా ఇవాళ ఈ రోజు మా నాయన
ఇవాళ ఈ రోజు మా నాయన
ఈ లందగోళములరా గల్ల కొడుకా,
లంగాగోళములా కన్నకొడుకా,
నేనెళ్ళి పోతా ఉన్నా పోతున్న కొడుకో.
నేనెళ్ళి పోతా ఉన్నా పోతున్నా కొడుకా.
అమ్మవారి ఎల్లమ్మ లంద మీద పడ్డది దేవి ఎల్లమ్మ. కలకల ఎల్లమ్మ కన్నీరు తీస్తా ఉన్నది, వలవల ఎల్లమ్మ వలపోస్తా ఉన్నదమ్మో అమ్మా. అమ్మవారి రేణుక ఎల్లమ్మ లంద మీద పడ్డది, కలకల కన్నీరు తీసింది. నేను ఇక్కడ ఏడ్చుకుంటూ ఉంటేనంటే నా కొడుకు రాముడు వస్తాడు, వచ్చిందంటే చేసుకున్న పిల్లవాళ్ళు ఉంచుకున్న ముండలెక్క దెబ్బలు కొట్టి మళ్ళా తండ్రి పేరు అడుగుతాడేమో అనుకోని ఎల్లమ్మ మండి ధైర్యం చేసుకొని శుక్రవారం సక్కని గడియ లోపల జాంబవలంటే మాదిగా వాళ్ళ ఇళ్ళల్లో ఎల్లమ్మ అంత లోపల దొరుకుతున్నది. రామన్న రామా ఇయ్యా లంద లోపల దొరుకుతున్నది రామన్న రామ. ఎల్లమ్మ లందల దొరికినప్పుడే ముప్పల్ల మంతుల జాడల్ల పైన రామునికి మంతులు దొరుకుతున్నాయమ్మా. రామయ్య ముప్పల్ల బంతులు దొరికే వరకల్లా మట్టేడు మావురం వచ్చిండు. మావురం వచ్చే వరకల్లా ఎల్లమ్మ కనిపిస్తలేదు. ముగ్గురు తమ్ములుంటే ముగ్గురు తమ్ములను మూడు గతులు వేసింది. ఆడవిల్లో ఉంటే ఆడవిల్లను గతి వేసి అమ్మా ఎల్లమ్మ ఎక్కడ పోయిన వారి చెప్పి రాముడు అరి చేతులు అందులో పెట్టేటి వరకల్లా అమ్మవారి ఎల్లమ్మ మరి అటువంటి మాత్రమే గంగ జాడల్లా కనిపిస్తా ఉన్నది. రాముడు ఒకవేళ సరామంట గంగగాడి ఏరవచ్చి గంగను బట్టి గడగడ గర్జించగా గంగదేవి జాంబవుల ఇళ్ళ దాచుకున్నదని చెప్పి చెప్పిందట. మరి నా తల్లిని ఎట్లా బయటికి తీయాలంటే బయలుదేశం కట్టమని చెప్పింది. రాముడు ఒకవేళ బయలుదేశం కట్టిండు. ఒక తమ్ముడు కిన్నెర కొడుతుండు, ఒక తమ్ముడు దౌడిగా కొడుతున్నాడు. ఆడవిల్ల గౌరమ్మనేమో జోగురాలు వేషం కట్టించుకొని తమ్ములను ఆడవిల్ల నెమ్మడి పెట్టుకొని లందగాడు ఏర వచ్చిన ఆడే నా భార్గవి రాముడయ్యా. లందకాడికి ఏర వచ్చేటి వరకల్లా లందకాడ నిత్యం పూజలు గుగ్గిలం పైసాక్షి పొగలు వాసన వస్తున్నదట. ఓయమ్మ దేవుడు, నా తల్లి పోయేటప్పుడు నిమ్మలంగా పోయిందేమో, వచ్చేటప్పుడు అట్లా రాదనుకుని రాముడు ఒకవేళ 7 బండ్ల నిమ్మకాయలు, 7 బండ్ల కొబ్బరికాయలు, గావు పిల్లలు, గడ్డం కుండలు, కోడి పిల్లలు, కొబ్బరికాయలు తోటి ఎల్లమ్మ లందకాడి ఏర వచ్చిండు. ఏలు గల్లాల ఎలుపు పట్టు వరిసి పట్టు వరిసిండు. పసుపు కుంకుమతోటి పటము కొట్టి మరి అటువంటి కనకడప్పులు కాలి కొమ్ములతోటి మరి ఏనాడు ఒకవేళ మొగ్గు వాళ్ళు బయళ్ళ వాళ్ళు శివసత్తి గణాదులతోటి రాముడు ఒకవేళ లందకాడి ఏర వచ్చి ఎల్లమ్మని ఆర్తించి ప్రార్థిస్తున్నానని చెప్పి ఎల్లమ్మ బయలుదేరుతున్నవే మాయమ్మ, ఎల్లవే ఎల్లమ్మ బయలుదేరుతున్నవే మాయమ్మ, రావే రావే ఎల్లమ్మ మాయమ్మ, అమ్మవారు బయలల్లంగా అందులో పుట్టంగా అరే 30 శక్తులు నీ వెంటాని ముంగల పోతారాదంట. అమ్మవారు వారి పాదముకి గంగలు వంగి కొండలు వరిగే.